Hydra దూకుడు పెంచింది. తమ ప్లాట్లలో ఫామ్ హౌస్ కట్టారని, తమకు న్యాయం చేయాలని కోరుతూ వందల మంది బాధితులు Hydra కమిషనర్ రంగనాథ్ను ఆశ్రయించారు. దీంతో Hydra కమిషనర్ రంగనాథ్ బాధితుల సమస్యలు విన్నారు. బుల్డోజర్లతో రంగంలోకి దిగారు. అక్రమ నిర్మాణాల్ని తొలగించేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ కోహెడలో Hydra భారీ కూల్చివేతలకు శ్రీకారం చుట్టింది. కోహెడ సర్వే నంబర్ తొమ్మిది వందల యాభై ఒకటి, తొమ్మిది వందల యాభై రెండులో ఏడు గంట ఏడు పాయింట్ రెండు ఎనిమిది గుంటల భూమిని రియల్టర్ సమరెడ్డి బాలరెడ్డి కబ్జా చేశాడు. కబ్జా చేసిన ఫ్లాట్లలో ఫామ్ హౌస్ నిర్మించాడు. దీంతో నూట తొంభై మంది ఫ్లాట్ల యజమానులు Hydra ను ఆశ్రయించారు. బాధితుల ఫిర్యాదుతో Hydra రంగంలోకి దిగింది. భారీ పోలీ పోలీసు బందోబస్తు మధ్య కూల్చివేతలకు ఉపక్రమించింది.
పక్షాన రేవంత్ రెడ్డి గారు సమక్షంలో రంగనాథ్ సారు పనిచేస్తున్నారు. దీనికి ఏ పొలిటికల్ లీడర్లు వీళ్ళని ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇక్కడి నుంచి పంపించాలి అని ఎవరు ఒత్తిడి చేసినా వాళ్ళని బజార్ కీడ్చి మేము మాత్రం ప్రజలలో నిలబెట్టడం ఖాయం. ఇప్పుడు వీళ్ళందరూ కూలగొట్టే వాళ్ళు బయటికి ఎందుకు వచ్చిరో, దీని వెనకాల ఎవరున్నారో కూడా బయటికి రావాలి. ఆ ఇంతమంది వ్యవస్థలను నాశనం చేస్తున్నారు అంటే దీని వెనకాల పొలిటికల్ లీడర్ ఉన్నాడా, ఎవరున్నారు? ఒక అన్యాయం చేసిన వాడికి ఇంతమంది కొమ్ము కాస్తారు. నూట డెబ్బై మంది ప్లాట్ హోల్డర్స్ ప్లస్ వాళ్ళ మీద ఆధారపడిన ఫ్యామిలీలు వెయ్యి మంది ఉంటారు. వెయ్యి మందిని కాదని ఒక్కడికి కొమ్ము కాస్తున్న వాడు ఎవడు? సాటుగుండి ఫోన్ చేయడం కాదు, రమ్మనండి వీడికి, రమ్మనండి వీడికి. వస్తే అప్పుడు ఆపేస్తారు డీసీపీలు, ఏంటి జేసీబీలు.
నైన్టీన్ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో పన్నెండు వందల గజాలు కొన్నాను. అప్పటి నుంచి నేనే పొజిషన్లో ఉన్నాను. సమరెడ్డి బాలరెడ్డి గారు నైన్టీన్ టూ థౌజండ్ థర్టీన్లో వచ్చి ఆక్యుపై చేసి మనల్ని నానా బీభత్సం చేసి పోలీస్ కేసులు పెట్టి మా మీద అరచకాలు మరియు బౌన్సర్లను తెచ్చి మమ్మల్ని తరిమి తరిమి కొట్టాడు. అతని మీద తగిన యాక్షన్ తీసుకున్నాడు హైదరాబాద్లో. వారికి.